నమస్తే అండి, నేను rajak. ఎస్, ముద్రగడ పద్మనాభం ఎట్టకేలకైతే తన పేరునైతే మార్చుకోవడం జరిగింది. ముద్రగడ పద్మనాభం నుంచి ముద్రగడ పద్మనాభ రెడ్డిగా నేను రూపాంతరం చెందుతాను పవన్ కళ్యాణ్ని ఓడించకపోతే అని చెప్పేసి ఆయన ఆ రోజు మాట్లాడిన విషయం తెలిసిందే. సరే, ఏదేమైనప్పటికీ కూడా pawan kalyan గారు అత్యద్భుతమైన మెజారిటీతో దాదాపు డెబ్బై వేలకు పైగా మెజారిటీతో గెలిచినాడు అనమాట. ఇక దాంతో తాతగారు బయటకు వచ్చి నేను ముద్రగడ పద్మనాభాన్ని గాను పద్మనాభ రెడ్డిగా మారుతానను, దానికి సంబంధించినటువంటి గెజెట్ డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా రెడీ చేయించినాను, సో అన్నిటికీ కూడా దరఖాస్తులు పంపించిన అని చెప్పేసి ఆనాడే చెప్పినాడు కదా ప్రెస్ మీట్ పెట్టి. సో మొత్తానికైతే తన పేరు నిజం చేసుకున్నాడు, సార్థకం చేసుకున్నాడు. నేను మొన్న చెప్పినా కూడా ముద్రగడ పద్మనాభ ముద్రగడ పద్మనాభం నుంచి పద్మనాభ రెడ్డిగా మారుతానంటే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఇదే గోదావరి జిల్లాలకి సంబంధించినటువంటి ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి సర్పంచ్ గారంట. ఆయన బయటకు వచ్చి అలా ఎలా మారుతావు నువ్వు మా కులంలోకి, ఎవరిచ్చారు నీకు అది అధికారం, మా కులంలోకి మారడానికి నువ్వెవరంటూ కూడా ఆయన ఆ రోజు మాట్లాడడం అయితే జరిగింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకున్నారో లేదు, ఎందుకంటే ఆయన కూడా అవమానించినట్టే కదా. అసలు ఈయన పేరు మార్చుకోవడానికి కారణం ఏంటి మీ అందరికీ తెలిసిందే కదా. pawan kalyan గారిని ఓడించకపోతే నేను పేరు మార్చుకుంటా అని చెప్పి సవాల్ విసిరినాడు అనమాట. సవాల్ స్వీకరించినాడు, బాగుంది. అయితే ఇప్పుడు సవాల్ స్వీకరించి పేరు మార్చేసుకున్నాడు, సో అద్భుతం. అయితే మరి రెడ్డి సామాజిక వర్గం నుంచి వచ్చేటటువంటి ఎదురుదాన్ని తట్టుకోగలరా అనేది కూడా ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్ అయితే మారిందనమాట. దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో, ఈయన పేరు మార్చుకున్నాడు కదా, ఈ పేరు మార్పుకి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. దానికి సంబంధించి చూసిన తర్వాత మాట్లాడతాను. అఫీషియల్ ముద్రగడ పేరు మారింది. మాజీ మంత్రి కాపు నాయకుడు ముద్రగడ పద్మనాభం పేరు మారింది. తాజాగా ఆయన పేరును ముద్రగడ పద్మనాభరెడ్డిగా మారుస్తూ ఏపీ ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. పిఠాపురంలో pawan kalyan గెలిస్తే తన పేరు మార్చుకుంటానని ఎన్నికల ముందు ముద్రగడ సవాలు విసిరారు. మాట ప్రకారం తాజాగా పేరు మార్చుకున్నారు. నిజంగా ముసలాయనకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి ఈ సందర్భంగా. ఎందుకంటే చాలామంది ముఖ్యంగా ఏంటంటే వైసీపీ పార్టీకి సంబంధించిన నేతలు బొత్స సత్యనారాయణ గారు కానివ్వండి, అదేవిధంగా తుని నియోజకవర్గానికి సంబంధించినటువంటి దాడిశెట్టి రాజా గారు కానివ్వండి, అదేవిధంగా మరికొంతమంది కానివ్వండి, ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా సవాళ్ళు విసిరినారనమాట. ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ అయితే ఏమన్నాడు, కూటమి గెలిస్తే కనుక, pawan kalyan గెలిస్తే కనుక, టీడీపీ అధికారంలోకి వస్తే కనుక రాజకీయ సన్యాసం తీసుకుంటా అని చెప్పి సవాల్ విసిరినాడు అనమాట. ఈరోజు అదే అడిగారు, మీరు ఆ రోజున సవాల్ విసిరినారు కదా అని చెప్పేసి. అయితే అంట ఆ సవాలు స్వీకరించాలంటే ఎవరైనా టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైనా బయటకు వచ్చి ఆ సవాలు స్వీకరిస్తే మాత్రమే ఆ సవా సవాల్ని స్వీ పరిగణలోకి తీసుకోవడం జరిగిద్ది అనమాట. ఆయన చెప్పినటువంటి ఆ విషయం అర్థం కానిది ఏంటంటే ఆయన స్టేట్మెంట్ ఇచ్చినాడు, దాన్ని సవాల్ ఎలా అంటారు? బాహాబాహికి దిగితే సవాల్ అవుతుంది, ఓ లేకపోతే టెంపుల్కి వెళ్ళి ఆ దేవుడి మీద ఇలా ఒట్టేద్దాం అనుకుంటే సవాల్ అవుతుంది.
ఆయన ఇచ్చింది స్టేట్మెంట్ కదా. సో అది స్టేట్మెంట్ కాదు, నేను వేసింది సవాలు. టీడీపీ నుంచి ఎవరో బయటకు రాలేదు. ఆయన ఆ రోజు చెప్పింది ఏంది, టీడీపీ జనసేన గవర్నమెంట్ ఫామ్ చేస్తే కనుక నేను రాజకీయాలు సన్యాసం తీసుకుంటా, రాజకీయాల నుంచి తప్పించుకుంటా తప్పుకుంటా అని చెప్పేసి. సో ఆయన ఇప్పుడు బయటకు వచ్చి అంటాడు, నేను ఆ మాట అనలేదు, నేను సవాలు విసిరాను, ఆ సవాలు ఎవరు స్వీకరించలేదు కాబట్టి నేను తప్పుకొని అంటాడు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే బొత్స సత్యనారాయణ గారు అయితే కనుక ఈసారి వైసీపీ పార్టీ అధికారంలోకి రాకపోతే కనుక గుండు కొట్టించుకుంటా అన్నారు. మరి ఆ గుండు కూడా ఇప్పటివరకు ఎక్కడ కొట్టించుకున్నట్టు కనిపించలే. అదేవిధంగా తుని నియోజకవర్గం నుంచి చూసుకుంటే కనుక మన దాడిశెట్టి రాజా గారు అనుకుంటా. సో ఆయన విషయానికి వస్తే ఆయన అన్న మాట ఏంటంటే రాజకీయాల నుంచి తప్పుకుంటాను, ఆయన కూడా ఏదో గుండు కొట్టించుకుంటా, పదిహేను వేల కంటే మెజారిటీ తక్కువ వస్తే కనుక వైసీపీ పార్టీ అభ్యర్థి అయినటువంటి నాకు, దాడిశెట్టి రాజా అనే నాకు పదిహేను వేల కంటే మెజారిటీ తక్కువ వస్తే కనుక తప్పనిసరిగా రాజకీయాల నుంచి తప్పుకుంటానో లేదంటే గుండు కొట్టించుకుంటానో ఇంకేదో సవాల్ అయితే విసిరినాడండి. నాకు ఇప్పుడు గుర్తురాలేదు, నేను ఆ వీడియో అయితే చూసినా ఆయన సవాల్ విసిరినటువంటి వీడియో. మరి ఆయన కూడా ఇప్పటివరకు బయటకు రాలేదు. ఇలా వైసీపీలో ఉన్నటువంటి చాలామంది నేతలు సవాళ్ళు విసిరినటువంటి పరిస్థితి, ఆ సవాళ్ళు స్వీకరించి పూర్తి స్థాయిలో చేయనటువంటి పరిస్థితి. కానీ ముద్రగడ పద్మనాభం గారు మాత్రమే తను వేసినటువంటి సవాల్ ఏదైతే ఉందో pawan kalyan గారిపై ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా అవాకులు చవాకులు పేలుతూ ఇష్టం వచ్చినట్టుగా నేను నేను పక్కాగా బల్లగుద్ది చెప్తా pawan kalyan ఓడించి తీరతా అని చెప్పి సవాల్ ఇస్తున్నాడండి. ఆ సవాల్ సక్సెస్ కాకపోవడంతో ఇప్పుడు పేరు మార్చినాడు, ముద్రగడ పద్మనాభం నుంచి పద్మనాభ రెడ్డిగా అయితే మారింది. అయితే ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే మరి రెడ్డి సామాజిక వర్గం నుంచి ఎలాంటి మాటలు లేదంటే ఎలాంటి వ్యతిరేకత ఏం బయటికి రావట్లేదంటే వచ్చింది. నేను మన వీడియోలో చెప్పినా కదా, ఒక సర్పంచ్ అంటే ఇదే గోదావరి జిల్లాకు సంబంధించిన ఒక సర్పంచ్ గారు రెడ్డి సామాజిక వర్గానికైనా రెడ్డి సామాజిక వర్గంలోకి ఎవరిని పడితే వాళ్ళని ఎందుకు రాణిస్తారు? ఒక పద్ధతి పాడున్నటువంటి వ్యక్తులు వస్తే కనుక దాంట్లో తప్పు పడ్డానికి లేదు. అలా కాకుండా ఏ ఎండగా గొడుగు పట్టేటువంటి వ్యక్తులను ఏ విధంగా తీసుకొస్తామని చెప్పేసి ఆయన మాట్లాడినాడు. అదేవిధంగా ఆ రోజు ఆయన చెప్పింది ఏంటంటే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి పెద్దలుగా ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా రియాక్ట్ కండి, ఎవరు పడితే వాళ్ళు సామాజిక వర్గంలోకి వస్తారంటే ఎలా ఒప్పుకుంటారు, అది పద్ధతి, అది కరెక్ట్ అని చెప్పేసి ఆయన ఆ రోజు మాట్లాడడం జరిగింది. మరి ముద్రగడ పద్మనాభం గారు అయితే రెడ్డిగా మారిపోయినారు. సో మాట నిలబెట్టుకున్నారు, బాగుంది. అయితే మరి రెడ్డి సామాజిక వర్గం నుంచి ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో చూడాలి.